నేత కార్మికుల రుణమాఫీ కోసం కాంగ్రెస్ ప్రజాప్రభుత్వం 33 కోట్ల రూపాయలను విడుదల చేసినట్లు మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు వెల్లడించారు. దివంగత కొండా లక్ష్మణ్ బాపూజీ జయంతి సందర్భంగా ఇచ్చిన మాట ప్రకారం సీఎం రేవంత్ రెడ్డి గారు నిధులు విడుదల చేశారని తెలిపారు. నేత కార్మికుల తరపున సీఎంకు ధన్యవాదాలు చెప్పారు. కాంగ్రెస్ ప్రజాప్రభుత్వం చేనేత రంగానికి అధిక ప్రాధాన్యతనిస్తూ నేత కార్మికుల సంక్షేమం కోసం పలు పథకాలు అమలు చేస్తున్నదని తెలిపారు. ప్రభుత్వ నిర్ణయాలతో నేతన్నలకు 365 రోజులు ఉపాధి లభించే పరిస్థితులు నెలకొన్నాయని పేర్కొన్నారు. టెస్కోకు ఇప్పటి వరకు 588 కోట్ల రూపాయల విలువైన ఆర్డర్లు రావడంతో వేలాది కార్మికులకు ఉపాధి లభిస్తున్నదని వెల్లడించారు. సిరిసిల్ల, కరీంనగర్, జగిత్యాల, పెద్దపల్లి, మంచిర్యాల, హనుమకొండ జిల్లాల్లోని 130 మ్యాక్స్, 56 ఎస్ఎస్ఐ యూనిట్ల ద్వారా ఇందిరా మహిళా శక్తి పథకం కింద చీరల ఉత్పత్తి జరుగుతున్నదని తెలిపారు. దీంతో మహిళా సభ్యులకు నాణ్యమైన చీరలు అందడంతో పాటు నేతన్నలకు నిరంతర ఉపాధి దొరుకుతుందని తెలిపారు. అభయహస్తం పథకం కింద 168 కోట్ల రూపాయలతో ప్రభుత్వం మూడు కీలక పథకాలు అమలు చేస్తున్నదని చెప్పారు. నేతన్న పొదుపు పథకంలో భాగంగా నేత కార్మికులు 8% పొదుపు చేస్తే ప్రభుత్వం 16% జమ చేస్తున్నదని, అలాగే గతేడాది 36,133 మందికి 290.09 కోట్ల రూపాయలు, ఈ ఏడాది నమోదైన 33,913 మందికి 13.56 కోట్ల రూపాయలు విడుదల చేశామని మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు చెప్పారు. ఇది కదా ప్రజా పాలనంటే.